అందరికీ నమస్కారములండి. ఈరోజు మనం పిల్లలు వాళ్ళ యొక్క అంటే హావభావాలు వీటి గురించి మనం మాట్లాడుకుందామండి. ఇప్పుడు ఏ వయసుకు ఆ ముచ్చట అనేది ఎప్పటి నుంచో ఉన్నదే అది. ఇప్పుడు చిన్ని పిల్లలు ఉంటారు, వాళ్ళ ముద్దు ముద్దు మాటలు చాలా బాగుంటాయి. అదే విధంగా వాళ్ళకి వేస్తున్న డ్రెస్ కావచ్చు, అది బాగా అనిపిస్తుంది. వాళ్ళు చేసే కొంత ఆరోగ్యకర అల్లరి కూడా బాగానే అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ ఇప్పుడు ఈ చిన్ని చిన్ని పిల్లలతోటి ఏవేవో భావాల్ని వాళ్ళు ఏవో ఇప్పుడు లవ్ ప్రేమ సంబంధించినవి ఆ విధంగా పలికిచ్చేసి ఆ మాటలు మాట్లాడుతూ ఉంటే, అబ్బో మా అమ్మాయో అబ్బాయో చాలా మెచ్యూరిటీ ఉంది, చాలా బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారని సంబరపడిపోయే పిచ్చి తల్లిదండ్రులు కూడా ఉన్నారండి. అందుకే ఈరోజు నాకు అనిపించింది. దాంతో పాటుగా మొన్న కౌన్ బనేగా కరోడ్పతిలో అనుకుంటానండి, ఒక చిన్న పిల్లాడు, ఒక 10 ఇయర్స్ అబ్బాయి అమితాబ్ బచ్చన్ అంత గొప్పవాడిని కూడా కేర్ చేయకుండా ఒక విధమైన ఒక రెస్పెక్ట్ లేకుండా మాట్లాడటం అంటే ఇప్పుడు ఇక్కడ చిన్న పిల్లాడు కదా అని చెప్పేసి దాన్ని ఒకవేళ తీసుకుంటే అదేదో బాగా అనిపిస్తుంది, బాగానే అనిపిస్తుంది. కానీ అది కాదు కదా, మనం ఫస్ట్ నుంచి కూడా పిల్లలకి ఒక సంస్కారం మనం నేర్పలేకపోతున్నాము అంటే అంతకంటే వినాశనం ఏదీ లేదు. విలువలు నేర్పలేకపోతున్నామంటే అంతకంటే దరిద్రం ఏదీ లేదు. ఎందుకంటే చాలా మంది పేరెంట్స్ అనుకుంటారు, మనం బో ఆస్తులు కూడబెడుతున్నాం, బ్రహ్మాండంగా ఇస్తున్నాం కదా అని చెప్పేసేసి. అవి కావండి. ఈ ఆస్తులు మీరు ఇవ్వలేకపోతే మీరు ఎన్ని వేలు కోట్లు ఇచ్చినా కూడా ఎందుకు పనికిరాని పరిస్థితి అనేది వస్తుంది. పిల్లల్లో ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇవేవో ఇప్పుడు ఫోన్ సంస్కృతి వచ్చిన తర్వాత ఈ రీల్స్ ఏవేవో చిన్న చిన్న పిల్లలతోటి పెద్ద పెద్ద పదాలు పలికిచ్చేసి అదేదో సంబరపడిపోతూ ఆ వ్యూస్ వచ్చినాయి, ఇదేదో వచ్చినాయి, అవి వచ్చినాయి అనుకుంటూ పేరెంట్సే పాడు చేస్తున్నారు. ఇందులో ఏ మాత్రం కూడా సందేహం లేదండి. ఎందుకంటే చిన్ని పిల్లలు ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే మనకి ఎంత ఆనందంగా అనిపిస్తుందండి. వచ్చి రాని మాటలు చాలా బాగుంటాయి. అదేవిధంగా వాళ్ళకి ఒక పరిమితులు అనేవి ఉంటాయి. వాళ్ళకి ఇప్పుడు ఎంతవరకు ఏం మాట్లాడుకోవాలో అవే ఉంటాయి తప్పితే దానికి మనకి మనసు అంత ఆనందంతో నిండిపోతుంది, మనకి చాలా సంతోషం అంతేగాని ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలా చికాకుగా అనిపిస్తూ ఉంటుంది. అదే విధంగా చాలా పెద్దవాళ్ళు కూడా పిచ్చి పిచ్చి మాటలు చిన్న చిన్న పిల్లలు మాట్లాడే మాట మాట్లాడుతూ అది చికాకు అనిపిస్తుంది. అందుకే నేను అన్నాను ఏ వయసుకు ఆ ముచ్చట అని చెప్పేసేసి. ఈ చిన్న పిల్లల్ని అంతకుముందు ఏదో ఆట అనేది ఏదో డాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉండేది. చిన్న పిల్లలు ఎక్కడ మరి ఈ లోపాన్ని అందరేమో ఆ పిల్లాడు అలా ఉన్నాడు ఇలా ఉన్నాడు అని చెప్పేసి దుయ్యబడుతూ ఉంటారు. ఎందుకు పిల్లల్ని అనాలంటే మనం ఏది నేర్పిస్తే వాళ్ళు అలా అదే నేర్చుకుంటారు. కానీ పిల్లల్ని అంటే ఏమవుతుందండి, ఎందుకు పెద్దవాళ్ళని అంటలేదు? అసలు మనం ఏమిటి, మన సంస్కృతి ఏమిటి, ఈ రోజు మనం ఉన్న పరిస్థితులు ఏమిటి? అవును, సమాజం మారిపోతుందండి, ఎవరు వద్దన్న చెప్పారండి. ఇప్పుడు బ్రహ్మాండమైన నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. వద్దని ఎవ్వరూ చెప్పట్లేదండి. ఎందుకంటే అభివృద్ధి పదంలో దూసుకుపోవాలి. కానీ విలువల బేస్ మీదనే దూసుకుపోవాలి తప్పితే ఇవన్నీ వదిలిపడేసేసి ఈ పెద్దవాళ్ళు ఎలా నడుస్తుంటే వాళ్ళకి అదే ఒక ఫినాన్షియల్ డిసిప్లిన్ కనిపించట్లేదు. పిల్లలు అలాగే రోజు ఎన్ని సమస్యలోనండి స్కూల్లో. అందుకే చెప్తూ ఉన్నాను నేను, డబ్బులు వాళ్ళు పట్టుకొస్తూ ఉంటారు. అసలు డబ్బులు ఇవ్వడం ఏంటో పిల్లలకి, వీళ్ళకి అలవాటు చేయడం ఏంటో, వాళ్ళు తెచ్చుకోవడం ఏంటో అక్కడ అది జరుగుతూ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి గౌరవం ఇవ్వమని చెప్పరు. మరి మనం ఇలా నేర్పనప్పుడు మరి వాళ్ళు పిల్లలు ఎలా తయారవుతున్నారు? ఎందుకు అసలు ఖండించట్లేదు? పిల్లలు ఏదన్నా ఎవరైనా వచ్చినప్పుడు మన సంస్కృతి ఏమిటి? ఎవరైనా వచ్చిన పెద్దవాళ్ళకి వచ్చినప్పుడు రండి కూర్చోండి అని చెప్పేసి వాళ్ళకి నమస్కారం చేసి చక్కగా ఇది మనకు మన సంస్కృతిలో ఒక భాగం. ఇవన్నీ పోయినాయండి. ఏంటో హాయిలు బాయిలు వచ్చేసినాయి ఇప్పుడు. సరే వదిలేయండి, అదేదో పెద్ద స్టైల్ అనుకుంటున్నారు, పోనీ అది కూడా వదిలేద్దామండి. మరి వీళ్ళ కనీసం ఏంటంటే కొంచెం వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు కాస్త గౌరవభావంతో మాట్లాడకపోతే ఎలాగండి? అది మనం నేర్పాలి కదా. మనం నేర్పాలి అంటే ఏంటంటే ఎక్కడి నుంచి వస్తుందండి? మనం ఏ విధంగా మనం నడుచుకుంటూ ఉన్నామో పిల్లలు కూడా అసమానం చూస్తూ ఉన్నప్పుడు మరి అది కాకుండా ఇంకా ఏమి నేర్చుకుంటారు చెప్పండి? నేను చాలాసార్లు పదే పదే నేను దాదాపు ఇదే చెప్తూ ఉంటానండి. పిల్లలకి రోల్ మోడల్స్ వేరే ఎవరో కాదండి, తల్లిదండ్రులే రోల్ మోడల్స్. తల్లిదండ్రులు ఎలా ఉంటే పిల్లలు అలాగే తయారవుతారండి. అందుకే చెప్తున్నాను, ఖచ్చితంగా పేరెంట్స్ చాలా సభ్యత సంస్కారాలతోటి చాలా పద్ధతిగా చాలా అలా ఉన్నప్పుడు పిల్లలు కూడా ఓహో మనం ఇలా ఉండాలి కదా, ఎవరైనా వచ్చినప్పుడు ఇలా మాట్లాడాలి కదా, పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఇలా ఇలా చక్కగా వాళ్ళకి నమస్కారం చేసేసి వాళ్ళు చెప్పిన దాన్ని చాలా గౌరవభావంతో మాట్లాడాలి కదా, ఇవన్నీ కూడా వాళ్ళకి వస్తాయండి. వాళ్ళు అవి కాకుండా మనం ఈ చదువులకి ఒక అర్థం కూడా ఉండదండి. మనం ఎంత చదువులు చదివించినా ఎక్కడికి రీచ్ అయిపోయినా కూడా విలువలు లేని ఆ జీవితాలకి వెలుగులు ఎక్కడి నుంచి వస్తాయంటారండి? మీరే ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగులు కావాలి, వాళ్ళకి మంచి వ్యక్తులు కావాలి, వాళ్ళ యొక్క అసలు వాళ్ళ జీవితం అంతా కూడా ఒక మంచి బాటలు నడవాలి అంటే దానికి పునాది ఇక్కడే కదండి. ఈ పునాది గట్టిగా లేకుండా ఈ పునాదిని కావాలని చెప్పేసేసి ఓడిగా చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఏమి ఏ ఆకాశాన్ని మనమే నేర్పిస్తా ఉంటారు చెప్పండి? అది ఏమి జరిగేది కాదండి. నేను ఎప్పుడూ ఒకటే చెప్తానండి, పరిస్థితులు ఏమిటి, దీని ఏదైనా సంఘటనకి దారి తీస్తున్నటువంటి మూలాలు ఏమిటనే దాని మీద మనం కసరత్తు చేసుకోవాలండి. అవి వదిలిపడేసేసి ఏదో ఒకదాని మీద టార్గెట్ చేసేసి ఆ పిల్లాడు అలా ఎందుకు మాట్లాడాడు, వాడికి అసలు కరెక్ట్ కాదు, వాడికి ప్రైజ్ రాకపోవడం అనేది కరెక్ట్, అది ఇవన్నీ కాదు కదా. అవి వాడికి ఎందుకు అలాగా, వాడికి ఏం తెలుస్తుంది, చిన్నపిల్లడికి ఏం తెలుస్తుంది, ఏమీ తెలియదు. దానికి అలాగా కొంతమంది హైపర్ యాక్టివ్ వాళ్ళు చాలా మంది ఉంటుంటారు. ఈ హైపర్ యాక్టివ్ వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఏవేవో మాట్లాడుతూ ఉంటారండి. దాన్ని అన్ని సరి చేసుకోవడం కోసం మనం అవసరం. అదే నేను ఇప్పుడు ఇది చెప్పేది, మన పరిధిలో మనం చేతనైతే మనం చేసుకోవాలి. మన పరిధిలో చేత కానప్పుడు నిపుణుల సలహాలు తీసుకోవాలి. అవసరం వస్తే ఏదన్నా మందులు కూడా వేసుకో, అలాంటి పరిస్థితులు అన్నీ కూడా ఉన్నాయండి. ఎందుకంటే పిల్లల్ని చక్కదిద్దుకోవడం అనేది పూర్తిగా అండి. స్కూల్లో చాలా మంది అంటుంటారు, స్కూల్లో మీరు ఎందుకు చెప్పరండి, విలువలు ఎందుకు చెప్పట్లేదు? స్కూల్లో విలువలు చెప్పకుండా ఎక్కడా ఉండరండి. ఎందుకంటే ఈ మధ్య నేను ఒక పేరెంట్ వచ్చేసేసి, ఏమండి మా అబ్బాయి బూతులు మాట్లాడుతున్నాడండి, మా మనవడు బూతులు మాట్లాడుతున్నాడండి అయితే అని చెప్పేసి నాకు ఆశ్చర్యం. ఏంటండి బాబు, ఏ స్కూల్ అయినా కానీ ఒకవేళ ఏమైనా చదువు ఏమైనా తక్కువ ఎక్కువ చెప్తుంది, బూతులు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు కదండి. మీరు అసలు ఈ విషయం ఏంటి కదా నా అబ్బాయిని అడిగితే, మా తాతయ్యనండి అదే పదిగా చెప్పేసేసి నాతో పలికిస్తాడండి. నాకు చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. అవేమో వింతగా చెప్పేవి ఆయన మురిసిపోతూ, ఈ పిల్లాడు మరి తర్వాత మాట్లాడకుండా ఉండడు కదా. ఎందుకంటున్నానంటేనండి, మనం కొన్ని ఒక్కోసారి పెద్దవాళ్ళు ఏంటంటే వాళ్ళ శబ్దాలు వాళ్ళకి తెలియక తెలియక కొన్ని కొన్ని ఏంటంటే ఇలా మాట్లాడించి వాళ్ళు సరదా పడుతూ ఉంటారు. అబద్ధాలు ఆడడం కూడా మనమే నేర్పిస్తామండి. ఇప్పుడు మనం అబద్ధాలు ఆడడం నేర్పిస్తాం, ఇంట్లో గొడవలు పెట్టుకోవడం నేర్పిస్తాం, అదే విధంగా ఏంటంటే కొట్టడం నేర్పిస్తాం, ఆ శాడిజన్ అనేది నేర్పిస్తాం. ఇవన్నీ కూడా పేరెంట్స్ చేతిలోనే ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా మెలగాలి. అదే అట్ the same time స్కూళ్ళల్లో కూడా తప్పనిసరిగా ఇవన్నీ పాటించుకుంటూ రావాలి. స్కూల్లో ఏం జరుగుతుందని అంటే ఇవాళ ఏ స్కూల్ దాదాపు ఎవ్వరు కూడా సెల్ ఫోన్లు ఎవరు అలౌ చేయరు ఇక్కడికి. కానీ ఇంటికి పోయిన దగ్గర ఎంత కష్టపడుతున్నామో ఇక్కడ సెల్ ఫోన్లు ఇవ్వకండి అమ్మా అంటే పేరెంట్స్ ఏమో వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు ఇస్తారో తెలీదు, వాళ్ళు ఏం చూస్తారో వీళ్ళకి తెలీదు, ఏవో చూస్తూ అదే లాంగ్వేజ్ని వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు చిలక పలుకుల్లాగా చక్కగా నేర్చుకుంటున్నారు. అవన్నీ మరి ఏమంటే ఒకసారి నేర్చుకున్నప్పుడు మరి ఎక్కడో చోట చూపించాలి కదండి. అవన్నీ చూపిస్తున్నారండి. వాడు మాట్లాడుతున్నాడని వాడు ఎక్కడ దండిస్తామండి? దాని వెనక ఎవరు నేర్పకపోతే ఎలా వస్తాయి అవి? ఎక్కడో చూసి నేర్చుకోకపోతే ఎలా వస్తాయి? మీరేదో బొమ్మల పుస్తకాలు లేకపోతే ఇంకేమన్నా మంచి కథల పుస్తకాలు చదివిస్తే అవే పలుకుతారు వాళ్ళు. అవి కాకుండా ఇలాంటివి ఉన్నప్పుడు అదే కదా. మళ్ళీ మళ్ళీ నేను పదే పదే ఎందుకు చెప్తానంటేనండి, వ్యవస్థ అనేది చాలా ఒక ఎక్కడెక్కడికో పోతుంది. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. నెక్స్ట్ జనరేషన్స్ అన్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతలు చాలా ఉన్నాయని చెప్పి చెప్తున్నాను. ఎంత మోడర్న్ అయిపోయినప్పటికి కూడా, ఎంత ఇక్కడ ఏదో అనుకుంటున్నాం కానీ మారుతున్న కాలంతో మనం కూడా కొంతవరకు మారాలి. కానీ అందులో మంచిని తీసుకుంటూనే ఆ చెడ్డ అనే దానికోసం ఎప్పుడు పాత దానిలో కూడా చాలా మంచి ఉంటుంది. ఆ మంచిని మనం తీసుకోవాలి. ఇప్పుడు పాత భావాలు అని చెప్పేసి ఇది మోడత్వాన్ని ఊరిపోయని చెప్పేసి నేను ఎప్పుడు చెప్పను. కానీ ఇప్పుడు ఆ పాత దానిలో ఉన్నటువంటి ఆ విలువల్ని మనం తీసుకోవాలి. అలాగే కొత్తలో వస్తున్నటువంటి ఏదైతే మా విజ్ఞానం ఉందో దాన్ని మొత్తాన్ని కూడా మనం తీసుకోవాలి. పనికి రాని ఆ చెత్తను చెత్త బుట్టలోనే పడేసేద్దామండి. మన మైండ్ దాకా, మన పిల్లల మైండ్ దాకా తీసుకురావద్దని చెప్పేసేసి మీరు పిల్లల్లో ఒక పెద్ద పెద్ద మాటల్ని, లేకపోతేనేమో ఈ మధ్య ఇంకోటి జరుగుతుందండి. ఒక 6th class పిల్లాడితోటి మా అబ్బాయి బండి బ్రహ్మాండంగా నడుపుతాడండి అని చెప్పేసి కొంతమంది పేరెంట్స్ చాలా గొప్పగా చెప్పేవాళ్ళు ఉంటారు. అసలు వాడి బండి నడపడం ఏంటంటే, ఒక 6th class పిల్లాడు బండి ఎలా ఆపేస్తాడు? మీరు మోటార్ సైకిల్ ఏదో ఉంటుంది అది. ఇప్పుడు ఏమండి, కాళ్ళు ఇరిగిపోయి లేదన్నా జరిగిన తర్వాత మనం ఏమన్నా అనుకుంటే వస్తుందా? ఏమీ రాదండి. ఇవన్నీ కావు. నడిచేటప్పుడు నడవాలి, సైకిల్ ఎక్కేటప్పుడు సైకిల్ ఎక్కాలి, ఎప్పుడైనా బండి నడిపేటప్పుడు బండి నడపాలి, తర్వాత ఎప్పుడు కార్లు నడిపేటప్పుడు నడపాలి, విమానం ఎక్కేటప్పుడు ఎక్కాలి. అంతేగాని ఏదో మన పిల్లాడు ఏదో ఇంకోటి కూడా రండి, చాలా చికాకులు కొన్ని ఉన్నాయండి. మా పిల్లాడు 4 ఏళ్లకి బ్రహ్మాండంగా ప్రపంచం అంతా జయించి వచ్చాడు. ఎందుకండి వాళ్ళ మీద స్ట్రెస్? అది కూడా కరెక్ట్ కాదు కదండి. పెరిగే వాళ్ళని ఆహ్లాదంతో చాలా గొప్పగా పెంచుకోవాలి కానీ, వాళ్ళని నేర్చుకునే విధంగా నేర్చుకోవాలి కానీ, ఏదో 4 ఏళ్ల వాడు మా అబ్బాయి ఏమో, మా అబ్బాయికి ఒక 5 ఇయర్స్ ఉన్నాయండి, మా అబ్బాయి 10th class పరీక్ష, ఎందుకండి ఇవన్నీ? వాడి మీద ఎంత ప్రెజర్ని క్రియేట్ చేస్తున్నారు? ఎందుకు? వాడు చక్కగా చదువుకోవాలి, చదివేదానిలో ఇంకా కాస్త బాగా చదువుకుంటాడు, నాలెడ్జ్ బ్రహ్మాండం గొప్పగా తయారవుతాడు, అది చూసుకోవాలి. కానీ ఏదో 10 ఏళ్ళకి 10th రాయాలి, లేకపోతే ఇంకేవో చాలా ప్రమాదకరమైనటువంటి విన్యాసాలు ఈ మధ్యకాలంలో ఇవి పిల్లల బాల్యాన్ని మొత్తం చిదిమేస్తున్నారేమో అనిపిస్తుందండి. ఇది కరెక్ట్ కాదంటున్న. పిల్లలు టాలెంట్స్ ఉన్నప్పుడు we have to encourage. మనం ఎంకరేజ్ చేయొద్దు అని చెప్పేసి ఎప్పుడు చెప్పను, మనం ఎంకరేజ్ చేసుకోవాలి. కానీ అది కూడా ఆరోగ్యకరమైనటువంటి రీతిలోనే మనం ఎంకరేజ్ చేయాలి. కానీ ఏదో గొప్ప కోసం బయట మనం జనాల్లో గొప్పగా చెప్పుకోవడం కోసం ఎప్పుడు కావద్దండి. ఎందుకంటే ఆ గొప్పలు మీరు చెప్పుకోవడానికి ఇక్కడ వీళ్ళ మెదడులో చాలా నరాలు తెగిపోతాయండి, అది గుర్తుపెట్టుకోండి.